ఇలా నార్మల్ జిప్ కాకుండా ఇన్విజిబుల్ జిప్ కావాలి అంటే దీని ప్రాసెస్ మొత్తం కూడా వేరే ఉంటుంది. అసలు ఇక్కడ జిప్ ఉందా లేదా అన్నట్టు ఉంటుంది. ఒకవేళ మీరు బోట్ నెక్ స్టైల్లో తీసుకురనుకోండి, అప్పుడు మీరు జిప్ వేయాలి అనుకుంటే. Hi friends, welcome to VEDHA TAILORS. ఈరోజు వీడియోలో పంజాబీ డ్రస్ కి బ్యాక్ పార్ట్ లో జిప్పుని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దామండి. అయితే ఇది పంజాబీ డ్రెస్ కటింగ్ ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో నేను చూపించిందండి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే పంజాబీ డ్రెస్ కటింగ్ ని ఏ విధంగా చేసుకోవాలని చెప్పి మీరు చూసుకోవచ్చు. అయితే ఈ రోజు వీడియోలో బ్యాక్ పార్ట్ లో జిప్పుని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నాను. అయితే ఇదిగోండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ లైనింగ్ ఒరిజినల్ మొత్తం కూడా జాయింటింగ్ చేసేసుకొని నేను ఇక్కడ ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసి పెట్టేసినానండి. ఈ విధంగా మొత్తం జాయింటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి వెనకాల ఆల్రెడీ మనకి లైనింగ్ అనేది ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఈ వెనకాల పార్ట్లో మనం జిప్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ జిప్పు వేసుకోవడం కోసం మన చాయిస్ అనమాట. పెద్ద జిప్పు పెట్టేసుకోవచ్చు, లేదంటే చిన్న జిప్పు పెట్టేసుకోవచ్చు, మీ చాయిస్ని బట్టి తీసేసుకోండి. అదే విధంగా మనకి ఇదిగోండి ఒక 1.5 వెడల్పు ఉండేలాగా బకరం క్యాన్వాస్ తీసేసుకోవాలి. ఇది మీరు బకరం క్యాన్వాస్ తీసుకోవచ్చు, లేదంటే ఐరన్ స్ట్రిప్ కూడా తీసేసుకోవచ్చు, మీ చాయిస్ అది. మొత్తానికి ఏంటంటే ఇక్కడ మనం ఫోల్డ్ కుట్టి తిరిగేస్తాం కాబట్టి కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం ఇలా బకరం క్యాన్వాస్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఒక లైనింగ్ పీస్ అనేది తీసేసుకోండి. ఈ బకరం క్యాన్వాస్ ని దీనిపైన పెట్టేసుకొని చుట్టూ కూడా కుట్టు వేసేసుకోవాలి. అదే విధంగా ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా క్యాన్వాస్ పక్కన, ఎక్స్ట్రా క్లాత్ కూడా ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని చుట్టూ కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ నేను మొత్తం కూడా చుట్టూ కుట్టు అనేది వేసేసుకున్నాను. క్లాత్ మొత్తం ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఏం చేయాలంటే మధ్యలోకి ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా ఇదిగోండి ఈ విధంగా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని మధ్యలో చిన్నగా గోరుతో రబ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఫోల్డింగ్ వచ్చింది కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర ఇలా చిన్న మార్కర్ తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ పీస్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి ఈ డ్రెస్ వచ్చేసి లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్నాం కదా, ఈ పీసు కూడా కరెక్ట్గా మధ్యలో వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా చిన్నగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి పైనుంచి కరెక్ట్గా చూసుకోవాలి. ఈ క్లాత్ ఎంతైతే రెడీ చేసుకున్నామో ఈ క్లాత్ అంత వరకు ఇదిగోండి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ పీస్ని దీనిపైన వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? అయితే ఇప్పుడు ఈ పీస్కి మధ్యలో లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ మధ్యలో డ్రా చేసుకున్న ఈ లైన్ ఈ డ్రెస్ పైన డ్రా చేసుకున్న లైన్ ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా మధ్యలో ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ లైన్ పక్క నుంచి పావించులో సగం ఒక గీత అంతా గ్యాప్ వచ్చేలాగా చూసుకొని ఈ పై నుంచి ఇదిగోండి ఈ కింది వరకు ఒక కుట్టు అనేది వేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ వరకు కుట్టు వేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా తిప్పేసుకొని ఇక్కడ ఇదిగోండి ఈ విధంగా చిన్నగా రబ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా రబ్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ని ఇటువైపున తీసేసుకొని ఇప్పుడు ఆల్రెడీ ఇదిగోండి మనకి ఇక్కడ ఈ మధ్యలో లైన్ దగ్గర నుంచి పక్కన ఒక్క గీత అంతా గ్యాప్ వచ్చేలాగా కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు కూడా ఏం చేయాలంటే ఈ లైన్ దగ్గర నుంచి ఇటువైపున కూడా ఒక్క గీత అంతా గ్యాప్ వచ్చేలాగా కుట్టు అనేది వేసేసుకోవాలి. అంటే మొత్తానికి ఏంటంటే అటువైపున కుట్టుకి ఇటువైపున కుట్టుకి మధ్యలో పావించు మాత్రమే గ్యాప్ ఉండాలన్నమాట. ఇలా మనం కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ పైననే ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర ఇదిగోండి ఈ కార్నర్ వరకు ఒక చిన్న కట్టు పెట్టేసుకోవాలి. ఈ కార్నర్ వరకు చిన్నగా ఇదిగోండి ఈ విధంగా కట్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా మనం వి షేప్ వచ్చేలాగా కట్టు పెట్టేసుకుంటే ఇది తిరిగేసుకున్నప్పుడు ఇక్కడ ముడత రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ని ఇలా పై వైపునకి తీసేసుకొని గోరుతో ఈ విధంగా రబ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇటువైపున పీస్ని కూడా పై వైపునకి ఇదిగోండి ఈ విధంగా తీసేసుకొని ఒకసారి గోరుతో రబ్ చేసుకుందాం. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ మొత్తాన్ని ఇదిగోండి లోపల వైపునకు వచ్చేలాగా ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇటువైపున క్లాత్ అదేవిధంగా ఇటువైపున క్లాత్ ఇది మొత్తం కూడా లోపల వైపునకి వెళ్ళిపోయేలాగా ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి ఒకసారి చేసేసుకుంటే నీట్గా ఐరన్ చేసేసుకోండి, లేదంటే పైనుంచి ఒకసారి టాప్ స్టిచ్ వేసేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడైతే దీనిపైన నేను చిన్నగా ఐరన్ అయితే చేసేస్తాను. ఇదిగోండి ఈ విధంగా ఒకసారి ఐరన్ చేసేసుకుంటే ఇది స్టిఫ్గా ఉంటుంది. తర్వాత మనం జిప్ అనేది స్టిచ్ చేసుకోవాలి. అయితే జిప్ కూడా కొంచెం చిన్నగా అయితే అనిపిస్తుందండి, నేను కొంచెం పెద్ద జిప్ అయితే తీసేసుకుంటున్నాను. ఏంటంటే ఇది ఏంటంటే హిప్ కంటే పైకే ఉండాలి. మనకు నార్మల్గా హిప్ లూజ్ తీసుకుంటాం కదా, ఈ హిప్ లూజ్ కంటే ఒక 2 ఇంచులు లేదంటే 3 ఇంచుల పైకే ఈ జిప్ అనేది ఉండాలన్నమాట. సో ఇది మరీ చిన్నగా అయిపోతుందేమో, నేను కొంచెం పెద్దది తీసుకుంటున్నా. ఈ జిప్ని ఏం చేయాలంటే ఇదిగోండి మనకి ఇక్కడ కుంజి ఉంటుంది కదా, ఈ కుంజి భాగం అనేది పై వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ జిప్ని దీని కింద వైపుని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఈ జిప్పు భాగం అనేది మధ్యలో వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా సరి చేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్కు కోరంచు వైపున కుట్టుబడేలాగా ఇదిగోండి ఈ జిప్పును పెట్టేసుకొని ఈ అంచు వైపు నుంచి ఒక కుట్టు వేసేసుకుందాం. ఓకేనా? ఈ కుట్టు వేసుకున్న తర్వాత ఈ పక్కన పావించు గ్యాప్తో ఇంకో కుట్టు వేసుకున్నా పర్లేదు, కాకపోతే ఈ ఎడ్జ్ వైపున మాత్రం ఖచ్చితంగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి.
అయితే ఇక్కడ మీకు నార్మల్ పాదంతో కుట్టడం వస్తే పర్లేదు, ఒకవేళ లేదు అంటే మీరు సింగిల్ పాదం పెట్టుకొని అయినా సరే కుట్టు వేసుకోండి. కుట్టు మాత్రం దీని ఈ క్లాత్కు అంచు వైపున కుట్టు అనేది రావాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు ఈ జిప్పు పక్కన కుట్టు పడేలాగా ఒక వైపున మొత్తం కూడా కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి ఇటువైపున క్లాత్ను కూడా కరెక్ట్గా దీనిపైన వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని, ఇప్పుడు ఈ క్లాత్ కూడా అంతే కరెక్ట్గా ఈ జిప్పు పక్కన వచ్చేలాగా ఈ క్లాత్ని పెట్టేసుకొని, ఇక్కడ కూడా అంతే క్లాత్ ఎడ్జ్ పైన ఒక కుట్టు పడేలాగా చివరి వరకు కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ జిప్పు కుంజీని కింది వైపున లాగేసుకొని మనకి పై వైపున ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్న ఇక్కడ వరకు మనం కట్ చేసుకోవాలి. పై వైపున మనం మెడపట్టి కానీ లేదు అంటే థ్రెడ్ పైపింగ్ కానీ వేసుకుంటాం కదా, ఆ వేసుకున్న దాంట్లో దీని ఖర్చు అనేది కవర్ అవుతుంది అనమాట. మనకి బ్యాక్ పార్ట్లో జిప్పు కావాలి అనుకుంటే ఫస్ట్ వచ్చేసి మనం బక్రం పీస్ పైన పెట్టేసుకొని ఇక్కడ కుట్టు వేసుకొని తిరిగేసుకోవాలి. వచ్చిన ఈ గ్యాప్లో మనకి ఈ విధంగా నార్మల్ జిప్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. అయితే మీకు ఒకవేళ ఇలా నార్మల్ జిప్ కాకుండా ఇన్విజిబుల్ జిప్ కావాలి అంటే దీని ప్రాసెస్ మొత్తం కూడా వేరే ఉంటుంది. అంటే ఈ లైనింగ్ కట్ చేసుకునేటప్పుడే, పంజాబీ డ్రెస్ కట్ చేసుకునేటప్పుడే కొంచెం డిఫరెంట్గా కట్ చేసుకోవాలన్నమాట. సో మనకి ఇక్కడ జిప్పు స్టిచ్ చేసిన ఈ ఖర్చు కూడా ఏమాత్రం కనిపించదు అనమాట. అసలు ఇక్కడ జిప్పు ఉందా లేదా అన్నట్టు ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే ఇది చాలా ఈజీ అండ్ నార్మల్ పద్ధతిలో నేను పంజాబీ డ్రెస్కి వెనకాల పార్ట్లో జిప్పు ఏ విధంగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది చూపించిందండి. అయితే ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన వేద టైలర్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.